కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని చిన్నతుంబలం గ్రామంలో మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, యువనేత ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి నాడు ఇచ్చిన మాట ప్రకారమే నేడు జల్ జీవన్ మిషన్లో భాగంగా ప్రతి ఇంటికి త్రాగునీరు అందించడం లక్ష్యంగా చిన్నతుంబలం గ్రామంలో నీటి కష్టాలు దృష్టిలో ఉంచుకుని ప్రజలు త్రాగునీటి కోసం ఇబ్బందులు పడకూడదని నాడు చెప్పిన మాట నేడు 2 వార్డు 3వ వార్డు నందు బోరు వేయించడం జరిగింది. ఈ సందర్భంగా చిన్నతుంబలం గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేసి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుగు వీరేష్, తెలుగు చిన్న, వీరేష్, హుసేని తదితరులు పాల్గొన్నారు.